నమస్తే అండి, బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel ప్రతిరోజు వ్లాగ్స్. నా పేరు ఉషా. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. పొద్దున్నే నిద్రమత్తు వదిలించుకొని 5 గంటలకల్లా లేచి మార్కెట్కి వెళ్ళొచ్చాను. ఈ గోతంలో వేసుకొచ్చానని ఏమనుకోవద్దు. నేను సరుకులైనా కూరగాయలైనా ఇలా బియ్యం గోతంలోనే తీసుకొస్తానన్నమాట. మనకి వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు అన్న ఫీలింగ్స్ ఏముండవు. మనకి ఏది కంఫర్ట్ ఉంటే అదే తీసుకొస్తా. ఏదన్నా కవర్ తీసుకెళ్ళి హ్యాండ్స్ ఊడిపోయి ఇబ్బంది పడి మధ్యలో అంత రిస్క్ అలాంటి ఏం లేకుండా మనకి ఇబ్బంది లేకుండా ఏది పనికొస్తుందో అదే చేస్తాను. ఇంకా ఇన్ని రకాల కూరగాయలు అయితే నేను తీసుకొచ్చాను. కూరగాయల రేట్లు అయితే వామ్మో ఏంటండి, కిలో టమాటాలు 70 రూపాయలు అంట. మార్కెట్లోనే 70 రూపాయలు ఉంటే ఇంటి దగ్గర బండి మీద ఇంకెంత ఉంటాయి. నేను ప్రతిరోజు మార్కెట్కి వెళ్లకుండా కూరగాయలు ఇంటి దగ్గరకు వచ్చిన బండి మీద తీసుకుంటున్నాను. 2 రకాల కూరలు తీసుకుంటుంటే 90లు 80లు అయిపోతూ ఉన్నాయి. చూడండి, ఈ మాత్రం కూరగాయలు మార్కెట్లో తీసుకొస్తే ఎంత అయింది అనుకున్నారు? దాదాపుగా 300 అయిందండి. ఇంకా నేను అన్నీ తీసుకురాలేదు తెలుసా, కొన్ని వదిలేశాను. ఆకుకూరలు అయితే గోంగూర, రెండేం చుక్కకూర కట్టలు తీసుకొచ్చాను అంతే. ఇంకా మళ్ళీ కొత్తిమీర వచ్చేసి 50 రూపాయలు అంట కట్ట. ఏంటండి ఏం తినాలి? కూరగాయల రేట్లు పెరుగుతున్నాయి, సరుకుల రేట్లు పెరుగుతున్నాయి, కానీ మన సంపాదన మాత్రం పెరగడం లేదు. అది ఎప్పుడు పెరిగితే అప్పుడే మనం హ్యాపీగా ఉంటాము. ఏది చూసి చూసి వాడుకోకుండా తలనొప్పి తగ్గిద్ది అనమాట. సంపాదన కూడా పెరిగితే బాగుండు. ఏమోలేండి, ఎన్ని చేసినా ఏమి రేట్లు పెరిగినా మనకు తిండి మాత్రం తప్పదు కదా. మాకు ఏది అవసరమో మేము ఏది తింటామో అదే తీసుకొచ్చాను. క్యారెట్లు పిల్లల కోసం, దోసకాయ పచ్చడి మనం ఎప్పుడు చేస్తూనే ఉంటాం. బంగాళదుంప మా అమ్మాయి ఫేవరెట్, సొరకాయ పులుసు నాకు కావాలి, ములక్కాయలు అయితే సాంబార్లోకి, చుక్కూర అయితే పప్పులోకి, గోంగూర మాత్రం ఎండు చేపలు కానీ రొయ్యల్లో కానీ వేసుకుందాం, వేసేసి వండేద్దాం. పచ్చిమిర్చి కేజీ 60 రూపాయలంట. 20 రూపాయలు వచ్చాయి అదివరకు, ఇప్పుడు 60 అంట. ఏంటో ఈ రేట్లు చాలా పెరిగిపోతున్నాయి. నేను మాత్రం ఒక పావుకిలో తీసుకొచ్చాను. చూడండి, చుక్కూరలు కూడా దానిలో పెట్టేశాను. ఇవన్నీ తీసుకొచ్చి తొడియాలు తీసి పెట్టేశాను. పచ్చిమిరకాయలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఇలా కూరగాయలు పెట్టే టబ్బు ఉంటుంది కదా, దానిలో పెట్టేస్తున్నాను అనమాట. దేనికి అది కవర్లు చుట్టేశాను. గబక్కని తీసి కూరగాయలు కోసుకుని వండుకోవడానికి పని నుంచి వచ్చిన తర్వాత ఈజీగా ఉంటుందని దేనికి అది పెట్టేశాను అనమాట. సాయంత్రం వచ్చిన తర్వాత దొండకాయలు అన్నీ కోసి పెట్టేస్తాను, ములక్కాయలు దొండకాయలు అన్నీ కోసి పెట్టేస్తాను అనమాట. మొన్న గుత్తొంకాయలు చేసిన కారం ఇంకాస్త మిగిలిపోయింది. ఇంకా కారం ఎలాగో ఉంది కదా అని మళ్ళీ ఇంకొక కేజీ గుత్తి వంకాయలు తీసుకొచ్చాను. అది కూడా వేసి మంచిగా ఇంకొకసారి గుత్తి వంకాయ ఇంకా పప్పు చేసుకుందాము. పప్పు గుత్తి వంకాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి.
అందుకే మా వారు పోయినసారి గుత్తొంకాయ ఒక్కటే చేశానని ఆయన పప్పు చేయొచ్చు కదా, ఒక్క గుత్తొంకాయ అలాగా, అదే పప్పులో గుత్తొంకాయ నంచుకుంది అంటే చాలా బాగుంటుంది, ఈసారి చేస్తే కంపల్సరిగా పప్పు చేస్తే మాత్రమే గుత్తొంకాయలు వండు అని చెప్పి ఆర్డర్ వేశారు. ఇంకా ఆయన అడిగారు కదా, ఇంకా అందుకని గుత్తొంకాయలు తీసుకొచ్చాను. కానీ కంపల్సరిగా పప్పు వండి తీరాల్సిందే. ఈరోజు మాత్రం నేను టమాటా ఇగురు ఇంకా తోటకూర పులుసు కూర చేశాను అనమాట. ఇంకా మన వీడియో అయిపోవస్తుంది. కూరగాయల రేట్లు చాలా ఎక్కువైపోతున్నాయి కదా, తప్పదు, పిల్లల కోసం మన కోసం మనం తింటేనే చేసుకోగలం. అందుకోసం ఎంత రేటైనా వండక తప్పదు, తినక తప్పదు. ఇంకా అంతేనండి. ఒక్క లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you.